ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరూ కూడా ఎలా ఉన్నారండి? మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని ఈరోజు సాయినాథుని యొక్క సందేశం ఏం చెప్పారు ఒక్కసారి మనం చూసేద్దామండి. మరి బాబాగారు అందించినటువంటి సందేశం ఏమిటి అంటే, బిడ్డ ఇది నీకోసమే తల్లి, నీ కుటుంబంలో ఉన్నటువంటి అందరూ కూడా సంతోషంగా సుఖంగా ఉండాలి అంటే నేను ఈరోజు చెప్పే పరిహారాన్ని ఏదైతే అది నువ్వు చెయ్యాలి తల్లి అంటూ ఒక బాబాగారు కళ్ళు తెరిచి ఒక్కసారి చూడు తల్లి, ఒక అద్భుతం చూస్తావు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ముడుపు అయితే అందుకో అమ్మా, కోరినంత సొమ్ము నీకు అందుతుంది తల్లి అని చెప్పి బాబాగారు ఈరోజు మనకి ఏదో ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనకు అందిస్తున్నారండి. మరి ఈ సందేశం ద్వారా మన జీవితంలో ఏమైనా సరే కోల్పోయాము అని చెప్పేసి అనుకుంటే అవన్నీ కూడా మనం తిరిగి పొందడానికి ఒక బాటనైతే బాబాగారు అయితే వేస్తున్నారని చెప్పేసి అని చెప్పాలండి. మరి ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ కళ్ళు తెరిచి ఒక్కసారి తెరిచి చూడమ్మా, నీకు మనం కళ్ళు మూసుకుపోయి ప్రవర్తించిన సమయంలో మన కళ్ళ ముందే ఒక్కొక్కసారి మంచి ఉన్నా కూడా అది మనం గుర్తించలేకపోతాం కదా. మరి అలాంటి సమయంలో భగవంతుని కృపకు మనం ఎంతో పాత్రలు అవ్వాలి. అలాగే మరి ఈరోజు బాబాగారు మన కోసం ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని అందిస్తున్నారు. మరి వెంటనే బాబాగారి మీద ఉన్నటువంటి నమ్మకంతో ఇక్కడ ఉన్నటువంటి ఈ ముడుపునెత్తి తాకాలి. తాకేము అంటే మనకు ఆనందం కలుగుతుంది. అలాగే మనకు ఏవైనా సరే కోల్పోయాము అని చెప్పేసి అనుకుంటే అవన్నీ కూడా తిరిగి పొందడానికి ఇది ఒక అవకాశాన్ని అయితే బాబాగారు కల్పిస్తూ ఉన్నారు. మరి బాబాగారు ఏం చెప్పాలని అంటున్నారో ఒక్కసారి విందామండి. మళ్ళీ ఈ సాయి మీద ఎంత నమ్మకం ఉంచుకుంటావో నాకు తెలుసు తల్లి. మరి ఎవరిని తిరస్కరించవద్దు, నీ వద్దకు వస్తే వెనక్కి ఎవరిని పంపవద్దు తల్లి. ఒక కుక్క అయినా సరే, పిల్లి అయినా సరే, ఏదైనా సరే నువ్వు ఏదో ఒకటి పెట్టి కానీ పంపవద్దు తల్లి. మరి ఏదో రుణానుబంధం ఉంటేనే తప్ప అవి మీ ముందుకైతే రావు. మరి వచ్చిన దానికి ఎంతో కొంత సహాయం చేసి పంపు తల్లి. నువ్వు అందరి ముందు కూడా నవ్వుతూ ఒంటరిగా ఏడుస్తావని నాకు అర్థమవుతుంది. మరి దానికి అనుకూలంగా మార్చే బాధ్యత ఏదైతే ఉందో అది నువ్వు సాధించలేకపోతున్నావు. ఎన్నో రోజులుగా అడుగుతున్నా కదా బాబా, నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు, అందుకే ఒక్కొక్కసారి నాకు కోపం వచ్చేస్తుంది తల్లి. భగవంతుని నువ్వు పిలిస్తే నీ వద్దకు రావాలి అంటే మొట్టమొదటిసారిగా నీలో ప్రహ్లాదుడికి ఉన్నంత విశ్వాసం, బిలానికి ఉన్నటువంటి ఆశ, అలాగే ద్రౌపదికి పిలిచినట్లు పిలిస్తే మీరా అంతటి ఓపికతో వేచి ఉంటే శ్రీ సాయి తప్పకుండా నీ వద్దకైతే తరలి వస్తాడు తల్లి. ధైర్యం ఇచ్చే గురువుకు పాదాభివందనం చేస్తూ అన్ని క్షణాల సర్వ కష్టాలను ఎదుర్కొనే శక్తిని ఇవ్వమని నువ్వు సాయినాథుని ముందు కోరుకుంటే చాలు తల్లి. అదే నీకు శ్రీరామ రక్ష, నీకు కొండంత భరోసా అయితే ఇస్తాడు. మరి తల్లి, నువ్వు ఏదైనా సరే విషయం గురించి సాయిని ప్రార్థించేటప్పుడు ఓర్పు మరియు సహనం ఈ రెండు కూడా నీకు చాలా ఉపయోగపడతాయి తల్లి. మరి నిన్ను కాపాడుకోవడానికి తీవ్ర స్థాయిలో పరీక్షలు పెడుతూ ఉంటాడు కదా భగవంతుడు, అది ఎందుకు అని చెప్పేసి అని అనుకుంటే ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, మన యొక్క పాపాన్నంతటిని కూడా ఆ యొక్క కష్టాల ద్వారా బయటికి పంపేయడానికే ఆ భగవంతుడు చూస్తున్నాడు. మరి కష్టాలు వస్తున్నాయి అంటే అది కూడా మన మంచికే, మన పాపరాశి అంతా ధ్వంసం అవుతుందని చెప్పేసి అని చెప్పడానికే మనకి ఈరోజు బాబాగారు అయితే శ్రద్ధ షాబురి అని చెప్పేసి అని ఆ యొక్క సహనం గురించి మనకి చెప్తూ ఉన్నారు. మరి ఇలా కష్టాలు వస్తున్నాయని చెప్పేసి నువ్వు ఎప్పుడు కూడా భయం పెట్టుకోకు తల్లి. ఏ చింత లేకుండా నన్ను నా యందు భారం వేసే తల్లి, నేనే చూసుకుంటాను, నీకంతా నిశ్చితంగా ఉండు తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా ఎదుటివారికి అపాయం చేయొద్దు తల్లి. అలాగే నా మీద విశ్వాసం ఉంచుకో. అలాగే దైవలీలను అర్థం చేసుకోవడం ఎవ్వరికీ సాధ్యం కాదు తల్లి. నీ సంకల్ప బలం చాలా గొప్పది తల్లి. దాని ముందు ఏ జాతకాలు కూడా పనికిరావు, ఏవైనా సరే చాలా చిన్నవైపోతాయి. మరి అదే బలంతో నువ్వు ముందుకు వెళ్ళు, నీ సాయి నీకు తోడుగా అయితే ఉంటాడు తల్లి. మరి విజయం ఆలస్యమైనా సరే బాధపడొద్దు, చెడు కర్మఫలం వెళ్ళిపోతుందని సంతోషంగా ఉండు తల్లి. కష్టకాలంలో సాయి ఉన్నారనే ఒకే ఒక్క నమ్మకం, అదే సహనం నిన్ను ఒక సంతోషమైనటువంటి బాట యందు నడిపించడానికి ఉపయోగపడుతుంది బిడ్డ, గుర్తుంచుకో. మరి నీ జీవిత కాలంలో నువ్వు ఎలాంటి తప్పులు చేస్తున్నావు, అలాగే ఎలాంటి ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నావు, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు ఆ భగవంతుడు పరీక్షిస్తూనే ఉంటాడు. మరి నీకు జీవితంలో ఇంకేం కావాలి అనేది నీకు అవసరాల గురించి పెద్దగా ఆలోచించవద్దు. నువ్వు ఎప్పుడూ కూడా నన్ను సంకల్పించుకుంటే చాలు, నీకు ఎప్పుడు ఏది ఎలా కావాలో ఆ భగవంతుడే నీకు తీసుకుని ఇస్తాడు. ఎక్కువ ఆరాటపడకు తల్లి. ముందు నీ జీవితంలో జరిగేటువంటి సంతోషాలని చూసుకుని ఆనందపడాలి తల్లి. అంతేకాని ఎప్పుడు కూడా బాధలు వస్తున్నాయి బాధలు వస్తున్నాయని చెప్పేసి ఎప్పుడు కూడా బాధలతో కుంగిపోవద్దు తల్లి. ఇది అంతా కూడా దేవుని ఆజ్ఞానుసారమే జరుగుతుందని చెప్పేసి గుర్తుపెట్టుకో తల్లి. మరి ఈ విధంగా నువ్వు ముందుకు వెళ్ళిపోతే నీ ప్రయాణం చాలా చక్కగా కొనసాగుతుంది తల్లి. మరి తల్లి, నీ మాట నీకు సంకల్పానికి ఉన్న బలాన్ని తక్కువ అంచనా వేసుకోకు తల్లి. ప్రపంచంలోని సంకల్ప శక్తికి మించినటువంటి బలమైనటువంటి ఆయుధం అయితే లేదు. కాబట్టి నువ్వు స్థిరంగా నిర్మలంగా సాయి మీద నమ్మకంతో ఏదైతే సాధించాలని కోరుకుంటూ ఉంటావో, నువ్వు దేన్నైతే కోల్పోయాని బాధపడుతూ ఉంటావో అది తిరిగి పొందేంత వరకు ప్రయత్నం చేయి, ప్రయత్నం చేయి, ప్రయత్నం చేయి. అందులో ఎలాంటి విఫలమైనా సరే నువ్వు వెనక్కి అయితే తగ్గవద్దు తల్లి. ఈ సాయి నీతో పాటు ఉన్నాడని నువ్వు గుర్తుపెట్టుకో, బాధపడకు. సాయి చెప్పినటువంటి మూడు ముఖ్య విషయాలు నువ్వు గుర్తుపెట్టుకో. నాలుక, కోపం, అలాగే కోరిక, ఈ మూడింటిని ఎప్పటికప్పుడు అదుపులో ఉంచుకోవాలి తల్లి. నువ్వు ఏదైనా సరే గెలవగలవు. సకలం నేనే, ప్రతి కార్యము నేనే, కేవలం నీదంటూ ఏమీ లేదు, అన్నింటా నేనే, అంతా నేనే. సహనంతో కూడినటువంటి మౌనానికి మించినటువంటి గొప్ప తపస్సు మరొకటి లేదు తల్లి. నువ్వు ఆనందంగా ఉండే రోజులు రాబోతున్నాయి తల్లి. ఎవ్వరికి ఎప్పుడూ భయపడకు, అందరితో ప్రేమగా గౌరవంగా ఉండు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా సరే మంచి అయితే గెలుస్తుంది. మరి నిజం మాత్రమే నిలబడుతుంది తల్లి. నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం అవుతుంది. నీకు వ్యతిరేకంగా దుష్కర్తాలు చేయు వారిపై మండిపడవద్దు. ఎందుకంటే శ్రీ సాయి నిరంతరము కూడా నిన్ను రక్షిస్తున్నాడన్న ఆ యొక్క ప్రశాంతతతో ఉండు తల్లి. మరి వారినే బాధిస్తాయి. మరి నువ్వు కావాలి ఏదైనా సరే సాధించాలనుకున్నప్పుడు ఎలాంటి పరిస్థితులు వచ్చినా సరే భయపడకుండా ఎదురొగ్గు. అలాగే ఆ యొక్క సాధించాలనుకున్నటువంటి పని ఏదైతే ఉందో దాన్ని నువ్వు సంతోషంగా స్వీకరించి ఆనందంగా నువ్వు దానిని ఆనందింపజేసుకుని నీ ఆకలింప చేసుకుని నువ్వు విజయం సాధించడానికి ప్రయత్నం చేయి తల్లి. అలా ప్రయత్నం చేసావా నువ్వు విజయం సాధించడం తథ్యం తల్లి. ఈ ఆట భగవంతుడు మన జీవితాన్ని ఒక ఆటలాగా ఆడిస్తూ ఉంటాడు. మరి అలాంటి ఆటల్లో మనం ఎప్పుడూ కూడా ముందుండి ఒక రాజు అలాగే మంత్రి రూపంలో మనం ముందుండి మనం అందరినీ సమన్వయం చేసుకోవాలి. కానీ ఒక శక్తి లేనటువంటి ఒక భక్తుడిలాగా వెళ్ళి అలా చనిపోవడం అది ఎంతవరకు సమంజసం? అలాగే ఇప్పుడు రోజుల్లో ఈ ఓపిక సహనం లేకే చాలామంది అసులు బారుతున్నారు. వారి యొక్క జీవితాలని వాళ్ళ తృణప్రాయంగా తీసేసుకుంటున్నారు. మరి ఇది ఎంతవరకు సబబు అని చెప్పేసి అని ఒక్కసారి ఆలోచించండి. మనం ఎప్పుడూ కూడా మనకు దేవుడిచ్చినటువంటి ఈ యొక్క జీవితం నీటి బుడగ లాంటిది. ఇది ఎప్పుడు ఉంటుందో తెలియదు, ఎప్పుడు పేలుతుందో తెలియదు. ఈ ఉన్న నాళ్ళు కూడా భగవంత్ సన్నిధి ఎప్పుడు కూడా వదలవద్దు. అలాగే ధర్మ సంబంధమైనటువంటి విషయాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం చేసుకుంటూ వెళ్ళాలి. అలాగే మన ధర్మ సంబంధమైనటువంటి విషయం అంటే మనకు రాముడే గుర్తు రావాలి. ఆ యొక్క రాముడినే మనం లోకాభిరాముడు, జగదభిరాముడు, జానకి రాముడు మనం గుర్తుపెట్టుకుని మనం మన యొక్క నడవడిక ఏ విధంగా ఉండాలి అనేది మనకు మనమే తీర్చిదిద్దుకుని మనం ముందుకు అయితే వెళ్ళాలి. మరి ఈ విధంగా మనం ముందుకు వెళ్ళాము అంటే మనకి ఎటువంటి ప్రాణిహాని కూడా ఉండదు. అలాగే ఎటువంటి కష్టాలు కూడా మనల్ని దరిచేరవు. ఒకవేళ కష్టాలు దరి చేరినా సరే అవి మనల్ని ఒక గొప్పదనంగా, ఒక గొప్ప మనిషిగా తీర్చిదిద్దేటువంటి ఒక శిల్పి ఒక శిల్పాన్ని ఏ విధంగా చెక్కుతాడో అలాగా మన యొక్క కష్టాలన్నీ కూడా మనకు వచ్చేటువంటి ఆ ఓర్పు, సహనం దీనితో అందంగా చెక్కబడి మనం చివరికి ఒక అద్భుతమైనటువంటి శిల్పంలా మారిపోతాము. అది మన ఓదార్పు, మన కష్టాలు, ఆ కష్టాలు ఆ విధంగా మనిషిని తయారు చేస్తాయి. మరి ఎలాంటి అద్భుతమైనటువంటి కష్టాలను అందరూ కూడా నా కష్టం వచ్చింది, ఆ కష్టం వచ్చింది, ఈ కష్టం వచ్చింది అంటూ ఏదేదో చెప్తూ ఉంటారు. అది ఎంతవరకు సమంజసం ఒకసారి మీరే ఆలోచించండి. మన పాపరాశి, గత జన్మ యొక్క పాపరాశి ఏదైతే ఉందో అదంతా కూడా ధ్వంసమైపోతుందని చెప్పేసి అని ఒక్కసారి గుర్తుపెట్టుకో బిడ్డ. దానివల్ల నీకంతా మంచే తల్లి. భగవంతుడు నీకు ఎప్పుడు ఎలా ఏం చేయాలో అది తప్పకుండా చేసి తీరుతాడు. నువ్వు దాని గురించి వెంపర్లాడి పాకులాడి నీ యొక్క జీవితాన్ని నువ్వు ముగించుకునే అంత స్థితికైతే రావద్దు తల్లి. ఏది ఎప్పుడు ఎలా జరగాలో అంతా దేవుడు చెప్తూ ఉంటాడు. అలాగే మనం ఏదైనా ఒకటి అనుకున్నామంటే దాన్ని సాధించే వరకు నిద్రపోవద్దు. ఒకవేళ పోయినా సరే దాని గురించి అదొక ఓటమి అనేది మనకి గెలుపుకి ఒక పునాది, అలాగే ఒక మెట్టు అని చెప్పేసి అనుకుని మనం ఎప్పుడైతే అనుకుంటామో ఎలాంటి దుఃఖాలు వచ్చినా సరే, ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా సరే నువ్వు దేవుడి యందు శ్రద్ధతో భక్తితో ఉన్నావంటే నువ్వు ఎప్పుడూ కూడా ఓడిపోవు తల్లి. ఇది నీ సాయి మాట. నువ్వు ఎప్పుడూ కూడా అందరికంట ముందే ఉంటావు తల్లి. నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఒక ఆరోగ్యమైనటువంటి జీవితాన్ని గడపాలి తల్లి. నువ్వు అనుకుంటూ ఉంటావు కదా, తండ్రి నా ఆరోగ్యం ఎలా అయిపోయింది, అలాగే నా పిల్లల ఆరోగ్యం ఎలా ఉంది, నేనేం చెయ్యాలి అని చెప్పి నువ్వు అనుకుంటావు. నువ్వేమీ బెంగపడకు తల్లి. నువ్వు ఎప్పుడు కూడా నలుగురికి మంచి చేస్తున్నావు అని చెప్పేసి అనుకునేటప్పుడు నీకు ఆ మంచి నీకు వెనక్కి వస్తుంది. అలాగే నీ యొక్క జీవితంలో ఏదైనా సరే అనారోగ్యం గురించి ఏదైనా బాధపడుతూ ఉన్నావు కదా, ఆ అనారోగ్యం కూడా పూర్తిగా తీరిపోతుంది తల్లి, పూర్తిగా సమసిపోతుంది. నీకు మంచి రోజులు రాబోతున్నాయి తల్లి. నీకు ఇక ముందు అన్నీ కూడా మంచి రోజులే. నువ్వు ఎటువంటి బాధపడనవసరం లేదు తల్లి. నువ్వు ఎన్ని ఎన్ని పూజలు చేసావో తల్లి, నువ్వు నన్ను ఎన్నిసార్లు ప్రార్థించావో నాకు తెలుసు తల్లి. కానీ నేను ఏమి చేయలేని పరిస్థితి తల్లి. ఇప్పుడైతే నాకు ఆ యొక్క అవకాశాన్ని తీసుకుని వచ్చా, దేవుణ్ణి నేను ప్రార్థించిన ఆ యొక్క అవకాశాన్ని అయితే నీకు తీసుకుని వచ్చాను. నువ్వు ఎప్పుడు కూడా ఎదుటి మనిషిని అలాగే ఎదుటి జీవిని ఎప్పుడు కూడా హింస పెట్టవద్దు తల్లి. ఆ హింస పెట్టడం అనేది నీకు తెలియకుండానే పాపాన్ని కట్టి కుదిపేస్తుంది తల్లి. అలాగే నువ్వు ఏదైనా సరే ఒక మాట చెప్తున్నావు అంటే ఆ మాట ఎదుటివారికి ఎంతలా గుచ్చుకుంటుందో ఒక్కసారి నువ్వు ఆలోచించు తల్లి. మనం పదునైనటువంటి బాణం వేసినా సరే దానివల్ల మనిషి బతకవచ్చు. కానీ ఒక మాట పదును ఎలా ఉంటుంది అంటే ఒక మాట వల్ల ఒక మనిషి స్థితి అనేది మారిపోతుంది. అది ఏ విధంగా అనేది ఒక మనిషి చనిపోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. అంటే ఇప్పుడు ఒక పెద్ద మనిషి ఒక మనిషి ఉన్నారు. ఆ మనిషిని చూస్తున్నకి ఏంటంటే ఆటోమేటిక్గా మనకేమవుద్ది, ఒక మనిషిని చూడగానే ఇతనే ఉందిలే అని చెప్పేసి అని ఈజీగా తీసేస్తాం. అది ఎంతవరకు తప్పు అంటే ఎవరిలో ఏది దాగుందో తెలియదు. ఆ మాట అనేది ఇతను ఏం చేస్తాడులే, ఏం చేయలేడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం కదా. మరి అది కూడా ఎంత పొరపాటు పడతామో తెలుసా. అలాగే ఇప్పుడు పూర్వం ఋషులు ఉండారు. ఋషులు ఏదైతే మాట అంటారో ఆ మాట సత్యమయ్యేది. మరి తాటకి చూసుకుంటే ఆ తాటకి అనేది ఈ పుట్టాడా అగస్త్యుడు అంటే వాళ్ళ భర్తను చంపాడని చెప్పేసి అని ఈ పొట్టాడా ఈ అతనా అని చెప్పేసి నోటికొచ్చినట్టు వాగేస్తుంది అనమాట. వాగేసి అతని మీదకి వెళ్ళిపోతే అతని యొక్క కోపాగ్నికి చివరికి బలైపోతుంది. ఒక బ్రహ్మ రాక్షసిలా మారిపోతుంది. ఒక యక్షకన్య బ్రహ్మరాక్షసిగా మారిపోవడానికి ఒక్క మాట, ఈ ఒక్క మాట వల్ల యక్షకన్య బ్రహ్మరాక్షసిగా మారిపోయింది. మరి ఒక్కసారి ఆలోచించు, ఇది ఈ మాట అనేది మనం ఎంత పొదుపుగా వాడాలి, ఎంత అందంగా వాడాలి, ఎంత గౌరవంగా వాడాలి అనేది మనం ఎదుటి వారిని చూసి మనం ఏదో వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు కదా ఆ సమయానికి మాట్లాడేస్తే మనం అయిపోతుంది, మనం ఒక అందరిలో ప్రత్యేకత సాధించుకోవాలి అని చెప్పేసినట్టు ఎప్పుడు కూడా మాట్లాడద్దు. ఏ మాట మాట్లాడినా సరే ఆచితూచి అడుగు పెట్టాలి, ఆచితూచి అడుగు వేయాలి, ఆచితూచి మాట్లాడాలి, ఆచితూచి మనం సమాధానం చెప్పాలి. 10 మంది 10 రకాలుగా మాట్లాడతారు. అలాగని చెప్పేసి మనం కూడా వాళ్ళతో పాటు మాట్లాడుకుంటూ పోతే ఆ మాటలకు అనేది అర్థం లేకుండా పోతుంది. ఈ మాట ఎంత గట్టిదండి అంటే ఆ యొక్క మాట ఆ మహాత్ములు ఎప్పుడూ కూడా మితంగా పలుకుతారు. ఆ మితంగా పలకడం వల్ల కూడా వారి యొక్క ఏదైతే ప్రాధాన్యత ఉందో అది మనకు తెలుస్తుంది. అదే మనం ఎప్పుడు కూడా లొడ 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 డబ్బా రేకులా వాగుతూ ఉన్నామంటే ఎప్పుడు ఇలా వాగుతూ ఉన్నాడు అని చెప్పేసి ఒక అవగాహనకైతే వచ్చేస్తారు. అలా కాకుండా ఎప్పుడు కూడా మనకు అవసరానికి మించి మాట్లాడకుండా అవసరాన్ని బట్టి మాట్లాడుకుంటూ వెళ్ళావంటే నీ యొక్క విలువ అనేది సమాజంలో పెరుగుతుంది తల్లి. మరి నీ విలువ పెరగాలి అని చెప్పేసి అంటే ఈ సమాజంలో నువ్వు మాట అనేది చాలా పదిలంగా వాడాలి. మరి ఇంత పదిలమైన మాటను నువ్వు ఉచ్చారణ చేసేటప్పుడు ఉచ్చారణ దోషాలు కూడా లేకుండా చూసుకోవాలి తల్లి. ఆ ఉచ్చారణ దోషాల వల్ల కొన్ని కొన్ని అనుకోనివి జరుగుతూ ఉంటాయి. అలాగే ఎప్పుడూ కూడా దేవుని స్మరించినప్పుడు నువ్వు ఎప్పుడూ కూడా యొక్క నిరంతరమైనటువంటి నామస్మరణ అనేది నీ మనసులో ఎప్పుడూ కూడా రగులుతూ ఉంటే ఆ యొక్క నీలో ఉన్నటువంటి ఆ పాపరాశి ఏదైతే ఉందో అదంతా ధ్వంసం అయిపోతుంది. నీకు తెలియకుండానే నువ్వు ఒక గొప్ప ఉన్నతులు సాధిస్తున్నావు అని చెప్పేసి నీకు అర్థం చేసుకోవాలి. మరి ఈ యొక్క నామం యొక్క శక్తి ఏంటి అని చెప్పేసి చూస్తే, ఒక నామానికి ఉన్నటువంటి శక్తి, ఆ నామం పలకనగానే మనలో ఉన్నటువంటి పాపరాశి ధ్వంసమైపోతుంది. ఆ యొక్క అందుకనే కదా మనకి ఈ నామం యొక్క గొప్పదనం, అలాగే దేవుడి పేర్ల యొక్క గొప్పదనాల గురించే కదా మన పూర్వీకులందరూ కూడా ఆ యొక్క దేవుడి పేర్లు అనేవి మనకు పిల్లలు పుట్టిన వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పెడుతూ ఉండేవారు. అంటే దేవుడి నామస్మరణం చేయలేకపోయినా సరే ఒక్కసారి ఆ పిల్లలను పిలిస్తే ఆ పిల్లల రూపంలో దేవుణ్ణి నేను పిలుస్తున్నానని చెప్పేసి నువ్వు అనుకుంటూ ఉన్నావంటే నీ ఆ యొక్క మాట ద్వారా నీ యొక్క ఏదైతే కష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయే అవకాశం కూడా చాలా ఉంది. మరి ఈ విధమైనటువంటి మాట తీరును నువ్వు మెరుగుపరుచుకుని ఎదుటివారిని బాధ పెట్టేలా కాకుండా సంతోషపడేలా నువ్వు ప్రవర్తించి నువ్వు నీకు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క పనిని కూడా సక్రమంగా ధర్మబద్ధంగా నిర్వహించుకుంటూ వెళ్ళి నీ యొక్క జీవితంలో నీ పరమావధిని సాధించావంటే నిన్ను ఏ శక్తి కూడా చెనకలేదు. నిన్ను నీ యొక్క ధర్మబలం ముందు ఎటువంటి కష్టాలైనా సరే ఓడిపోక తప్పదు. అవి నీకు బానిసై నీ ముందు నించుంటాయి. మరి నువ్వు ఈ విధంగా చేసావంటే నీ జీవితానికి తిరిగి ఉండదు తల్లి. మరి నేను ఈరోజు తీసుకొచ్చినటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి ఈ సందేశం మరి నీకు గుర్తుండిపోవాలి బిడ్డ. నువ్వు జీవితంలో ఒక గొప్ప స్థాయికి ఎదగాలి అంటే, అలాగే నీకు ఉద్యోగంలో ఏదైనా నీకు ఉద్యోగంలో ఉన్నటువంటి బాధలు అలాగే కష్టాలు ఏవైతే ఉన్నాయో, అలాగే నీ పై అధికారుల నుంచి ఎదుర్కొనేటువంటి ఆ సవాళ్ళు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ రోజు నుంచి పోతాయి తల్లి. నువ్వు ఎప్పుడు కూడా దిగులు పడుతూ ఉంటావు కదా, నేను ఎన్ని నాళ్ళు కష్టపడినా సరే నాకు జీతం పెరగట్లేదు, నేను ఏం చేయాలి, నాకు మంచిగా జీతం పెంచు తండ్రి, నాకు మంచి ఉద్యోగం, నాకు వేరే ఉద్యోగాన్నైనా సరే కల్పించు తల్లి, లేదు అంటే నా యొక్క మేనేజర్కి నాకు చెప్పి నా యొక్క పదోన్నతి వచ్చేలా చూడు తండ్రి అని చెప్పేసి నువ్వు ఎప్పుడు అంటూ ఉంటావు కదా. మరి నీలోనే తప్పు పెట్టుకుని నువ్వు ఈ చెయ్యి ఈ చేయమంటే ఎలా చేయగలుగుతారు తల్లి? నువ్వు ఎప్పుడూ కూడా ఎదుటివారిని కించపరచకుండా నీకు నీ యొక్క జీవితాన్ని నువ్వు బతుకుతూ వెళ్ళావు అంటే అవన్నీ కూడా నీకు సిద్ధిస్తాయి. అలాగే నువ్వు పిల్లల గురించి ఎంతో బెంగపడుతూ ఉన్నావు కదా, తండ్రి నా యొక్క పిల్లలు ఏమైపోతారో నాకేం అర్థమవట్లేదు అని చెప్పేసి నీ యొక్క బెంగ చింత ఏమీ వద్దు తల్లి, అవన్నీ కూడా నేను చూసుకుంటా అన్నాను కదా అని చెప్పేసి బాబా గారు అయితే ఈరోజు అద్భుతమైనటువంటి ఒక సన్నివేశంతో మన ముందుకైతే వచ్చారు. మరి అలాగే ఇంకా చాలా చాలామంది ఆ యొక్క బాంధవ్యం, అలాగే ఆ యొక్క పెళ్ళి, ఈ పెళ్ళి అనే దాంట్లో మన భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒక చట్టం అది మనకి బాధపడుతూ ఉన్నారు కదా. భార్య మీద భర్తకి, భర్త మీద భార్యకి ఎన్నో మాట మాట వచ్చి ఆ మాట మాట కూడా ఆ జీవితంలో విడిపోయే దగ్గరికి వెళ్ళిపోతున్నారు. ఇది దీనివల్ల ఎంతటి అనర్థాలు జరుగుతాయంటే పిల్లలు అనాథలైపోతారు. అదొకటి మనం గుర్తుపెట్టుకుని మనం ముందుకు వెళ్ళాలి. అలాగే ఎప్పుడు కూడా మీ యొక్క జీవితంలో మనస్పర్ధలు రాకుండా ఆ భగవంతుని ప్రార్థించండి, కోరుకోండి. అలాగే ఒకరినొకరు విడిచిపెట్టకుండా ఎప్పుడు కూడా తోడు నీడగా ఉంటూ మీ భార్య ఏదైతే ఉందో అలాగే మీ భర్త ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క మాట విని, ఒక మాట మనం మన భార్య భర్త ముందు ఒక మాట మనం తగ్గినా అది మనకి తప్పు అనిపించి తప్పు లేదు. కాబట్టి ఒకళ్ళు ఎవరొకళ్ళు తగ్గి ఆ యొక్క సమస్యని ఏ విధంగా పరిష్కరించుకోవాలి అనేది ఒక్కసారి మనం ఆలోచించుకుంటే ఆ సమస్య అనేది దూరం అయిపోతుంది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, సమస్య లేనటువంటి ఎటువంటి సమస్యకు పరిష్కారం లేనటువంటి ఏ సమస్య కూడా ఉండదు. ప్రతి సమస్యకు ఏదో ఒక పరిష్కారం ఉంటుంది. అది కూడా నువ్వు ఆలోచించిన వెంటనే నీకు తట్టలేదు కాబట్టి తట్టలేకపోవచ్చు. కానీ దానిని ఒక్కసారి నిశ్చితంగా పరిశీలించి ఈ సమస్య ఎలా వచ్చింది, ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఇది ఎక్కడ మూలం, ఇది ఈ మూలం, ఇది దీని సమస్య మనకి ఇద్దరి మధ్య సమస్య ఎవరి మధ్య వచ్చింది, ఎవరి వల్ల వచ్చింది, ఆ మూడో వ్యక్తి ఎవరు, ఎవరు మనల్ని ఇలా చెబుతున్నారు, మరి వాళ్ళతో మనం దూరంగా ఉండి మనలో మనం మీ భార్యాభర్తలు ఇద్దరూ కూడా మంచిగా ఇద్దరు ఒక అవగాహన శక్తిని పెంచుకుని ఒకరినొకరు ఎప్పుడూ కూడా పరస్పరం ప్రేమించుకుంటూ ఉన్నారు అంటే మీ మధ్య ఉన్నటువంటి దూరం అంతా కూడా తొలగిపోతుంది. ఎంతో అన్యోన్యంగా మీ దాంపత్య జీవితం కూడా ఎంతో అన్యోన్యంగా తయారయ్యి మీకు మీరే, మీరిద్దరూ ఇరువురు వేరు వేరు కాదు, ఇద్దరు సమానమే అన్న ఒక స్థితికైతే మీరు వెళ్ళిపోతారు. ఇది నేను నిజంగా చెప్తున్నాను. ఇది దీనివల్ల మీ యొక్క వివాహ బంధంలో ఎటువంటి కష్టాలు ఒడిదుడుకులు రాకుండా మీ జీవితం సాఫీగా సాగిపోవడానికి ఇది ఒక చిట్కా అనుకుంటారా ఇంకోటి అనుకుంటారా, అది మీ ఇష్టం బిడ్డ. ఇది నేను చెప్పాలనుకున్నాను, చెప్పాను. కాబట్టి ఇక నీ ఇష్టం తల్లి, నువ్వు ఏ విధంగా చేసుకుంటావు నీ జీవితాన్ని. నువ్వు నీ యొక్క మాట ద్వారా నువ్వు జీవితాన్ని నాశనం చేసుకుంటావా, లేదు నా మాట ద్వారా నేను జీవితాన్ని ఒక గొప్ప ఉన్నత స్థాయికి తీసుకువెళ్తానని చెప్పేసి నేను అనుకుంటావా, అదంతా కూడా నీ మీద ఆధారపడి ఉంది తల్లి. నువ్వు ఏం చేసుకున్నా సరే అది మరి నీ జీవితం మీద ఆధారపడి ఉంటుంది. మరి నువ్వు ఎదుటివారి మీద ప్రవర్తిస్తున్నటువంటి ఆ యొక్క నడవడిక మీద ఆధారపడి ఉంటుంది. అలాగే ప్రవర్తన తీరు మీద ఆధారపడి ఉంటుంది. అలాగే నీ యొక్క మాట తీరు మీద ఆధారపడి ఉంటుంది. మరి ఇంత యథార్థటువంటి మాటను నువ్వు చాలా గౌరవంగా, చాలా గొప్పగా, చాలా పొందిగ్గా వాడావు అంటే నీ మాట అనేది ఒక ముత్యమయ్యి ప్రకాశిస్తుంది. అలాగే ఒక రత్నం ముత్యం ఏదైతే నీవు ఆకాశంలో ఒక చుక్కలాగా, ఆ చుక్క ఏదైతే ఎలా అయితే మనకు ప్రసారిస్తూ మనకు వెలుగునిస్తుందో, నీ యొక్క మాట అనేది ఆ యొక్క సమాజంలో ఒక నక్షత్రం వలె మెరుస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఒక దారి చూపిస్తుంది. మరి ఇంతటి అద్భుతమైనటువంటి మాట నువ్వు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి అని చెప్పేసి అని ఈరోజు నేను నీకు తెలియజేస్తున్నాను బిడ్డ. మరి ఈరోజు బాబాగారి ఈ యొక్క సందేశం మీ అందరికీ కూడా ఈ మాట తీరు అనేది, ఈ సందేశం అంతా కూడా మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. మరి ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి నా యొక్క ఛానల్. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మిగతా చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, లైక్లు అయితే వస్తున్నాయి. అలాగే నిజంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు పేరు పేరున కూడా. నా యొక్క సబ్స్క్రైబర్లు అందరికీ కూడా నన్ను ఇంతలా ఆదరిస్తూ నన్ను ఇంకా ముందుకు తీసుకువెళ్తున్నారు అంటే అది నిజంగా మీ యొక్క గొప్పతనం అని చెప్పాలి. ఆ యొక్క మీ మాట తీరు, అలాగే మీ యొక్క ఔదార్యం అని చెప్పాలి. మీ యొక్క సహనం, ఓర్పు ఉన్నది కాబట్టే మీరు ఈరోజు ఇంత గొప్పగా నన్ను దీవిస్తూ ఉన్నారని చెప్పేసి అని చెప్పాలి. అలాగే నేను ఏమైనా తప్పులు చేసుకుంటే ఆ తప్పులు కూడా నాకు తెలియజేయగలుగుతారు. అలాగే ఎటువంటి మీరు సజెషన్స్ ఇవ్వాలనుకున్నా సరే కింద కామెంట్ బాక్స్లో సజెషన్స్ ఇస్తే నేను తప్పకుండా వాటిని పాటించి నేనైతే వాటిని శిరసా వహిస్తాను. మీ వాక్యే నాకు శాసనం అండి. మరి ఇలా అలాగే ఈ యొక్క వీడియోని కొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేశారు అంటే వాళ్ళు కూడా ఈ యొక్క సందేశాన్ని అందుకుని వాళ్ళు ఎంతో కొంత వాళ్ళ జీవితంలో కొంచెం మార్పు రావాలనేదే నా యొక్క మోటివ్ అండి మెయిన్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా సంతోషంగా ఆ సాయినాథుని యొక్క కటాక్షాలన్నీ పొందుతూ ఎన్ని బాధలు వచ్చినా సరే ఏమొచ్చినా సరే అన్నిటి నుంచి విముక్తి పొంది అందరూ కూడా సంతోషంగా ఉండాలనేది నేను ఎప్పుడు కోరుకుంటున్నాను. అలాగే జరగాలని సాయినాథుని కూడా ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా బాగుండాలి, అందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అనేది నా యొక్క తాపత్రయం అండి. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే రేపటి రోజున మరి యొక్క అద్భుతమైనటువంటి సాయి సందేశంతో మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు సర్వే జనా సుఖినో భవంతు. Om Sairam. Thank you for watching.